సినీ రంగంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తమ స్వయం కృషితో ఇండస్ట్రీలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు megastar Chiranjeevi, Raviteja, natural star Nani. అలాంటి వారిలో యంగ్స్టర్ తేజ సజ్జా ఒకరు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు హీరోగా దూసుకుపోతున్నారు. బాలనటుడిగా సుమారు 50కి పైగా మూవీస్ లో నటించి ఇప్పుడు హీరోగా అలరిస్తున్న తేజ సజ్జా లైఫ్ స్టోరీ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. చిన్న వయసులో అనుకోకుండా వచ్చిన హీరోగా అవకాశాలు అంత ఈజీగా అయితే రాలేదనే చెప్పాలి. ఇక రీసెంట్ గా 2024లో సంక్రాంతికి హనుమాన్ సినిమాతో బ్లాక్ బాస్టర్ కొట్టి ప్రభంజనం సృష్టిస్తున్నాడు తేజ. ఓబీబీ మూవీతో ఫస్ట్ యంగ్ యాక్టర్ గా ఆడియన్స్ కి దగ్గరయ్యి జాంబీరెడ్డితో హిట్ అందుకుని హిచ్ అనే లవబుల్ మూవీతో ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత అద్భుతమైన టైం ట్రావెల్ తో దగ్గరయ్యాడు. ఇక ఇప్పుడు హనుమాన్ తో పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్ ని ఆకట్టుకుంటున్నాడు తేజ. ఇక తేజ పర్సనల్ విషయానికి వస్తే తేజకి ఒక బ్రదర్ ఉన్నారు. తల్లి హౌస్ వైఫ్, తండ్రి ఒక సాధారణ ఉద్యోగి.
ఇక ఇప్పుడు
హనుమాన్ తో పాన్ ఇండియా లెవెల్లో ఘన విజయాన్ని అందుకున్న తేజ సజ్జా మున్ముందు భారీ విజయాల్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఆల్ the best అంటూ కామెంట్స్ పెడుతున్నారు తేజాకి.